అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 51. Hi Vaishu అంటూ గట్టిగా హత్తుకున్నారు పూజాదాత్రి. వాళ్ళని చూసి ఎన్నో రోజులవుతున్నట్లు అనిపిస్తుంటే ఎలా ఉన్నారే అనింది ఎగ్జైటింగ్గా. బావున్నాం. నిన్ను చూడక ఎన్నో రోజులవుతున్నట్లు అనిపిస్తుంది. నువ్వు లేకపోతే అస్సలు బాలేదు తెలుసా? చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. Miss you Vaishu, miss you a lot అంటూ బుగ్గపై ముద్దు పెట్టారు. సర్లే, రోజు కాలేజ్లో కలుసుకుంటాంగా, don't worry. నన్ను చూడాలనిపిస్తే ఇంటికి రండి. సండే డే మొత్తం నాతో ఉండండి. నాకు చూడాలనిపిస్తే నేను హాస్టల్కి వస్తాను. సరే కానీ రిషి ఎలా చూసుకుంటున్నాడే? ఆయనకేంటి, చాలా బాగా చూసుకుంటారు. అబ్బో, ఆయన వరకు వచ్చిందా కదా అంటుంటే నవ్వింది వైషు. చెప్పవే, అతన్ని యాక్సెప్ట్ చేశావా? చేయాలి కదా. ఎలా జరిగినా పెళ్ళి పెళ్ళే అవుతుంది. ఇప్పుడు నేను ఓకే చెప్పినా చెప్పకపోయినా అతను నా భర్త కాకుండా పోడు కదా. పైగా నన్ను ప్రేమగా చూసుకుంటాడు. ఆ ప్రేమని నేను ఎందుకు వదులుకోవాలి? నా గురించి బాగా ఆలోచిస్తాడు. బావా భార్య నుండి నన్ను కాపాడి పెళ్లి చేసుకున్నాడు. లేకపోతే నా లైఫ్ని స్పాయిల్ చేసుకునేదాన్ని. Really very good person. మరి అతని మీద ప్రేమే లేదన్నా? నాన్నగారి మీద ప్రేమతో అతని ప్రేమని కప్పేసింది. సో అతని దగ్గర ఉన్న తర్వాతే తెలిసింది నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో. కేవలం నా శరీరం కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాడేమో అనుకున్నాను. బట్ నాన్నగారు ఒప్పుకునే వరకు ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేద్దామన్నాడు. అప్పుడు అర్థమైంది తను చూసింది నా అందాన్ని కాదు, నా మనసుని అని. సర్లే, నేను ముందు నుండే చెబుతున్నానుగా అతను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడని. అంత ఆస్తి ఉన్నవాడు నిన్ను ఎందుకు ప్రేమిస్తాడే? అయినా అతనికి శరీరం కావాలనుకుంటే ఈ భూమి మీద అమ్మాయిలు కరువయ్యారా? నువ్వు పెద్ద మిస్ ఇండియా, మిస్ వరల్డ్నా? ఆ విషయం నీకు అర్థం కాలేదు. కానీ నాకు ఎప్పుడో అర్థమైంది అతను అందం చూసి కాదు, మనసుని చూసి ఇష్టపడుతున్నాడని. సర్లే, త్వరగానే అతన్ని అర్థం చేసుకున్నావు, మాకు అంతే సంతోషం. మనల్ని కన్నా అమ్మ నాన్న 20 ఏళ్ల వరకే, మిగతా 80 ఏళ్ళు మనల్ని కట్టుకున్న భర్తకే సొంతం. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా భర్త మంచోడైతే అంతకంటే అదృష్టం ఇంకేముంటుంది చెప్పు. మెల్లిగా పెద్దనాన్నకి అర్థమయ్యేలాగా చెప్పు, నేను హ్యాపీగా ఉన్నాను నానా అని. ముందు అర్థం చేసుకోకపోయినా మెల్లిగా ఆయన్నే అర్థం చేసుకుంటారు అంటూ క్లాస్ రావడంతో లోపలికెళ్లారు ముగ్గురు. సరే కానీ రిషి ఎక్కడా? కాలేజ్కి రాలేదా?
తనకి ఆఫీస్లో పనుందంటే నన్ను డ్రాప్ చేసి వెళ్ళాడు. ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వస్తానన్నాడు. ఇంత చిన్నప్పుడే అన్ని బాధ్యతలు ఎలా మోస్తున్నాడో చూడు. తన ఏజ్ అబ్బాయిలైతే ఎలాంటి బాధ్యత లేకుండా తిరుగుతున్నారు. రియల్లీ గ్రేట్ కదా అంటుంటే వైషు మనసు బటర్ఫ్లైలా ఎగురుతుంది తనని పొగుడుతుంటే. ఇక క్లాస్కి వచ్చిన వైషుని అందరూ వింతగా విచిత్రంగా చూస్తూ ఉన్నారు. ఇదేంటి, ఈ అమ్మాయికి పెళ్ళెప్పుడైంది? ఎవరితో జరిగింది? ఇంత సడన్గా? అసలు మనకు ఏ విషయం తెలియనే తెలీదు. అంత సీక్రెట్గా ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? నాకు తెలిసి ఇంట్లో వాళ్ళకి దీని పెళ్లి విషయం తెలియదనుకుంటా, అందుకే సీక్రెట్గా పెళ్లి చేసుకుంది. అంతే అయి ఉంటుంది అని ముచ్చట్లు పెట్టుకుంటున్న వాళ్ళ దగ్గరికి వచ్చింది ఇంకో అమ్మాయి. ఏంటే ఏం మాట్లాడుకుంటున్నారు? ఒకసారి వైష్ణవిని చూసావా అనింది. చూశాను, తనకి పెళ్ళైపోయిందిగా. అదే అంత సీక్రెట్గా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అయినా పెళ్ళి ఎవరిని చేసుకుందంటావు? ఎవరినంటే మన సీనియర్ రిషేంద్రవర్మని అనగానే ఫ్యూజులు ఎగిరిపోయాయి పాపలకి. ఏంటి, రిషిని పెళ్లి చేసుకుందా? వామ్మో, అసలు మన వంక కన్నెత్తి కూడా చూడడు, దీనిని పెళ్ళెలా చేసుకున్నాడు? ఎలా అంటే చేతులతో అనింది వెటకారంగా. ఏ ఆపు, ఆ అమ్మాయిలో ఏముందని అలా పెళ్లి చేసుకున్నాడు? అది అతనికి కనిపించింది, మనకెందుకు కనిపిస్తుంది? అంతేలే, ఇంత అందంగా ఉన్న మనల్ని కనీసం దేకను కూడా దేకడు. అలాంటిది అది ఎలా నచ్చిందో ఏంటో, అంత నచ్చేలాగా ఏం చూపించిందో అంటున్న ఆమె మాటలు బయటకు రాలేదు. ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి చంపేసేలాగా చూస్తున్నాయి అతని చూపులు. కామెంట్స్ చేసిన ఆ అమ్మాయి చెంప పడేల్న పేలింది. దెబ్బకి లోకాలన్నీ కళ్ళ ముందు కదిలాయి పాపకి. ఇంకొకసారి అని వైషు భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటూ, ఇది నా భార్య, నా వైఫ్ని కామెంట్స్ చేశారనుకో ఆర్కే బీచ్లో శవాలుగా తేలుతారు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి వైషుని తీసుకొని తన ప్లేస్లో కూర్చోబెడుతూ ఆమె కంట్లో నుండి కారిన కన్నీటిని వేలితో తుడిచి, don't cry baby, ఎవరైనా ఏదైనా అంటే చాచిపెట్టి పీకాలి కానీ ఇలా ఏడుస్తారా చెప్పు అని ఆమెని గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దిచ్చి, ఇలా ఏడ్చి నన్ను బాధ పెట్టకు, నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు నచ్చదు అని ముద్దుగా చెప్పి ఆమె ప్లేస్లో కూర్చోబెట్టి ఆమె ముందు నీస్ మీద కూర్చొని థైస్పై చేయి పెట్టి, ఇంకోసారి నా డేరింగ్ డాషింగ్ వైష్ణవి బేబీ ఎలా ఉండాలో వాళ్ళకి చూపించాలి. ఓకే సరే, కానీ మీరు కాలేజ్కి ఎందుకు వచ్చారు? ఆఫీస్కి వెళ్తానన్నారు. వెళ్దామనే బయలుదేరాను, కార్లో నీ మొబైల్ మర్చిపోయావు.
అయితే ఏమవుతుంది, ఆఫ్టర్నూన్ వస్తారుగా, అంతసేపు నీతో మాట్లాడకుండా ఎలా ఉంటాను, అందుకే వచ్చాను అంటూ పాకెట్లో ఉన్న మొబైల్ తీసి ఆమె చేతిలో పెడుతూ అంటాడు. అతని ప్రేమకి మురిసిపోతూ మోకాళ్ళ మీద కూర్చున్న రిషి ఫేస్ని దోసిట్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దిచ్చింది. లవ్ you అనింది ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. అందరి స్టూడెంట్స్ చూస్తుండగానే ప్రపోజ్ చేసిన వైషుని గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు. Love you a lot my sweetheart అంటూ ఆమె పెదవులపై చిన్నగా పెక్కిచ్చి వదిలాడు. నిన్ను అస్సలు వదలాలనిపించట్లేదు, పబ్లిక్ ప్లేస్ అని ఆగిపోతున్నాను అని ఆమె పెదవులని వేలితో టచ్ చేస్తూ అంటాడు. సిగ్గుపడింది వైషు అతని మాటలకి. ఆమె సిగ్గు అతని మనసులో అల్ల కల్లోలం ఏర్పడితే నుదురు రబ్ చేసుకుంటూ ఇలా పబ్లిక్ ప్లేస్లో టెంప్ట్ చేయక్ బేబీ అన్నాడు గుసగుసగా. నవ్వింది చిన్నగా. ఆఫ్టర్నూన్ త్వరగా వచ్చేస్తాను, నిన్ను వదిలి ఉండడం నా వల్ల కాదు, ఓకే బాయ్ బేబీ అని ఆమె చెయ్యి తీసుకుని ముద్దు పెట్టి అక్కడి నుండి వైషుని వదల్లేక వదల్లేక వెళ్ళిపోయాడు రిషి. క్లాస్లో స్టూడెంట్స్ని షార్పుగా ఓ చూపు చూడగానే అందరూ తల కిందకేసుకున్నారు. పక్కన ఉన్న Dhatri Pooja, really you are very lucky Vaishu, ఇంత ప్రేమించే అబ్బాయిలు దొరకడం చాలా కష్టం తెలుసా, నిజంగా నాకు రిషి లాంటి మొగుడు దొరికితే ప్రతిరోజు కాళ్ళు కడిగి తలలో చల్లుకుంటాను అని వెళ్తున్న రిషిని చూస్తూ ఉంది దాత్రి. వైషు దాత్రిని సీరియస్గా చూస్తూ, ఏంటే నా మొగుడి మీద పడిందా కన్ను, అలా చూస్తున్నావు తినేసేలాగా? లేదే, మంచి ఛాన్స్ నువ్వు కొట్టేశావని ఫీల్ అవుతున్నాను అనింది డ్రామాటిక్గా దాత్రి. వైషు చేతిలో ఉన్న బుక్ తీసి ఆమె మీదకి విసిరింది. ఇక ముగ్గురు హ్యాపీగా నవ్వుకున్నారు కాసేపు. అంతలో లెక్చరర్ రావడంతో బుద్ధిగా అలర్ట్ అయ్యి సైలెంట్ అయిపోయారు. ఇక బయటకు వచ్చిన రిషి నేరుగా తన క్లాస్ రూమ్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్తానని వైషుకి చెప్పాడు. తన క్లాస్కి ఎందుకు వెళ్తున్నాడు అని ఆలోచిస్తున్నారా? వెయిట్, మీకే తెలుస్తుంది. క్లాస్కి వెళ్ళిన రిషి ఎదురుగా ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెడుతూ కనిపించింది హారిక. చిటికేశాడు రిషి. అతడి చిటికే సౌండ్ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరినీ కామ్ చేసింది. ఒక్కసారిగా అలర్ట్ అయ్యి రిషిని చూస్తూ ఉన్నారు. యాటిట్యూడ్గా వచ్చి చైర్లో కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ షార్ప్గా చూస్తుంటే అతను అంత సీరియస్గా ఎందుకున్నాడో అర్థం కాక భయం వేస్తుంది స్టూడెంట్స్ అందరికీ. హారిక వైపు చూసి ఇలా రా అన్నట్లు సైగ చేశాడు వేలితో. ఏంటి తను నన్ను పిలుస్తున్నాడు అని కంగారుగా దగ్గరికి వచ్చింది హారిక. ఆమె రాగానే లేచి నిలబడుతూ మారు మాట్లాడకుండా చాచిపెట్టి ఒక్కటి పీకాడు. వెళ్ళి ఫ్లోర్ మీద పడింది. ఆమెని సీరియస్గా చూస్తూ, నువ్వో పెద్ద అందగత్తెవి అనుకుంటున్నావా? నా పిల్ల ఫొటోస్ తీయడానికి నువ్వెవరో? ఒక ఆడపిల్ల ఫొటోస్ తీసి ఎవరికి పడితే వారికి సెండ్ చేయడమేనా? ఇడియట్! ఇంకొకసారి ఏ ఆడపిల్ల జోలికైనా వెళ్ళావనుకో, చదువుకోవడానికి కాలేజ్, ఉండడానికి హాస్టల్ లేకుండా చేస్తాను అని ఆమె చేతిలో ఉన్న మొబైల్ లాక్కొని వైషు ఫోటోలు వెతికి అన్నీ డిలీట్ చేశాడు. నిన్ను ఎక్కువ ఎందుకు కొట్టట్లేదో తెలుసా? నువ్వు చేసింది ఒక అందుకు నాకు ప్లస్ అయింది కాబట్టి. ఇంకోసారి నా పెళ్ళాం జోలికి వచ్చావంటే తాట తీస్తా, పోయి కన్నుడి అని గదమగానే అక్కడి నుండి బూరెలా పొంగిన బుగ్గ మీద చేయి పెట్టుకుని తన ప్లేస్లో కూర్చుంది హారిక. ఇక రిషి అందరినీ ఓ చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. కారులో కూర్చున్న రిషి వైషు లేకపోయినా ఆమె ప్రజెన్స్ తెలుస్తుంటే ఆమె ఉన్నట్లే అనిపిస్తుంది అతనికి. ఎందుకో తనని క్షణం కూడా వదలాలనిపించట్లేదు. ఇంతకు ముందులా కాకుండా ఎక్కువ అతన్ని ఆకర్షిస్తుంది. పిచ్చిగా మారిపోయింది అతనికి. ఎంతలా చెడగొట్టేశావే రాక్షసి అని ముద్దుగా తిట్టుకుంటూ ఆఫీస్ రావడంతో కార్ పార్క్ చేశాడు. ఇక స్టాఫ్ మీటింగ్ అరేంజ్ చేయడంతో అందరూ మీటింగ్ హాల్లో రిషి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వైట్ కలర్ షర్ట్ ఫార్మల్ పాయింట్లో లోపలికి వచ్చి యాటిట్యూడ్గా మిడిల్ సీట్లో కూర్చొని కూర్చోమన్నట్లు హ్యాండ్ వేవ్ చేసి ఇక మ్యాటర్లోకి వచ్చాడు. మీకు జీతాలు ఎందుకు ఇస్తున్నాను? నాకేం పని పాట లేదా? ఆఫీస్ వర్క్ చేయకుండా టైంపాస్ చేస్తున్నారు. వర్క్లో సిన్సియారిటీ, సీరియస్నెస్ ఏదీ కనిపించట్లేదు. నెక్స్ట్ టైం చెప్పను, రిపీట్ అయితే మాత్రం మీ రిసిగ్నేషన్ లెటర్ మీ ముందుంటుంది అని చెప్పాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.